షార్ట్ సర్క్యూట్ తో నిరాశ్రయులైన గిరిజన కుటుంబం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం దిగువ పల్లాలు గ్రామ పంచాయతీ వైఎస్ఆర్ గిరిజన కాలనీకి చెందిన కె కళావతి సెల్వావారి ఇల్లు ఆదివారం రాత్రి విద్యుత్ షాక్ సర్క్యూట్తో ఇంటిలోని నలభై వేల నగదు, పది గ్రాముల బంగారం, ఫ్రిడ్జ్, కుట్టు మిషన్, మంచం, బీరువా, నిత్యావసర వస్తువులు తదితర వస్తువులు పూర్తిగా కాలిపోయాయని ప్రభుత్వం తక్షణం స్పందించి ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
మంచాలు, ఫైబర్లు మంచంతో కూడా కలిపి సఫారన్నీ కూడా అన్ని లేని వస్తువు అంతా పెట్టుకోకుండా పెట్టుకోండి. వస్తువు పెట్టుకొని అసలు ఎత్తేదానికి ఛాన్స్ లేదు ఇంకా. గుడ్డ పల్ల కూడా ఎత్తేదానికి ఛాన్స్.
దుబ్బేసిన గుడ్డ.
అడిగి లాగినారు బీరువాలు మళ్ళీ బయట వెళ్ళావా
ఏం అయితే మళ్ళీ
లోపల మన కాలిపి లోపల మండుకునేది గుడ్డ, మళ్ళీ ఏం చేయలేము మేడం. స్పీకర్లు కూడా ఏం పెట్టింది మొత్తం వాళ్ళకి సిలిండర్ లేక ఏది లేకపోతే సరిపోయింది, లేకపోతే సిలిండర్ కూడా ఎగిరిపోయింది. కరెంట్ చేసి మళ్ళీ
తెల్లారుజామున వచ్చిందా? నాలుగు గంటలకు.
అదండి పనిలో ఉంది.
ఏడు గంటలకు ఏడు గంటలకు.
ఏడు ఏడు ఓ మన ఆనందంటే కరెంట్ అవ్వాలా?
ఇట్లా అంటే కనుక్కునే అంటాడు వాడు. ఎవరు లేరు కదా ఇక్కడ. ఆ ఈ గుడి పక్క ఈ గుడి ఆ పక్క గుడి వచ్చాడు చెప్పినాడు ఒక ఈ అట్లే ఈ గుడి ఆ పక్క వచ్చేసి ఉంటే నిద్రపోతాను మళ్ళీ ఫోన్ చేస్తాను ఏం చేస్తున్నాను వచ్చేసిందో లే గుడి.
కానీ అది లేదు.
లేదు లేదు, అవి దేవుడు అనుకున్నాను రోడ్డు కూడా అవి ఆ పక్క ఉంటే చూసుకుంటే.
నిన్న కొంచెం ఆపత్తి వచ్చింది. సాయంత్రం తాకున్నాడు బండి తాగుతున్నాడు. ఇది పొరపాటు కాబట్టి కనపడదు స్వామి. పైకి నన్నెత్తి మండేగా కనపడలేదు. లోపల మంది కొన్ని పైకి వచ్చింది.
చెప్పు.
వెదురుకుప్పం మండలం పల్లాల పంచాయతీ వైఎస్ఆర్ ఎస్టీ కాలనీలో మేము నివసిస్తున్నాం. మా భార్యకి పెన్షన్ వస్తుంది వికలాంగుల కింద. ఆ పెన్షన్తో మేము జీవనాధారం అట్లా చేసుకుంటా ఉన్నాము. నిన్న సాయంకాలము మా ఇల్లు కరెంట్ సర్క్యులేషన్తో మొత్తం కాలిపోయింది. కాబట్టి ప్రభుత్వం ప్లస్ కలెక్టర్ గారు
ఆదుకోవాలని కోరుతు.
ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంట్లో ఏమేమి ఉన్నాయి?
ఇంట్లో ఫ్రిడ్జు, టీవీ, కుట్టు మిషను, డబ్బులు నలభై వేలు మొత్తం ఏమాత్రం మేము తీసుకోలేదు. మొత్తం ఇల్లు అంతా తగలబడిపోయింది. ప్రభుత్వం, కలెక్టర్ గారు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
యాడ బాడు ఎందుకు పోతలే?
ఏడొస్తున్నారు?